అఫ్గానిస్థాన్ స్టార్ క్రికెటర్ హజ్రతుల్లా జజాయ్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. అతని రెండేళ్ల కుమార్తె మృతి చెందింది. ఈ విషయాన్ని హజ్రతుల్లా సహచర క్రికెటర్ కరీం జనత్ సోషల్ మీడియా వేదికగా వెల్లడించాడు. నా బెస్ట్ ఫ్రెండ్ హజ్రతుల్లా జజాయ్ తన కూతుర్ని కోల్పోవడం చాలా బాధాకరం. ఈ విషయాన్ని తీవ్ర బాధతో పంచుకుంటున్నాను. ఈ కష్ట సమయంలో హజ్రతుల్లా కుటుంబానికి దేవుడు అండగా నిలవాలని కోరుకుంటున్నాను. వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను అని ఇన్స్టా వేదికగా జనత్ పేర్కొన్నాడు. అయితే ఆ చిన్నారి మృతికి గల కారణం తెలియరాలేదు. జజాయ్ కుమార్తె మృతి పట్ల ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు కూడా సంతాపం ప్రకటించింది. రెండు వేల పదహారులో యూఏఈతో జరిగిన వన్డే మ్యాచ్తో జజాయ్ అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేశాడు. ఆఫ్ఘనిస్తాన్ టీ ట్వంటీ టీం అతను కీలక ఆటగాడిగా కొనసాగుతూ ఉన్నాడు. హజ్రతుల్లా తన కెరీర్లో ఇప్పటివరకు ఆఫ్ఘన్ తరపున పదహారు వన్డేలు, నలభై ఐదు టీ ట్వంటీలు ఆడాడు. వన్డేల్లో మూడు వందల అరవై ఒక్క పరుగులు చేయగా టీ ట్వంటీలో పదకొండు వందల అరవై పరుగులు చేశాడు. అయితే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుకి ఎంపికైన జట్టులో జజాయ్ లేడు.